దేశంలో ఎక్కడ లేని విధంగా 24 గంటల కరెంట్ ఇస్తున్నా. వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కంటి వెలుగు ఏదైతుందో మీరు ఏదో పరీక్షలు నిర్వహింపజేస్తున్నారు కదనే, ఒకసారి మీ నాయకులు ఏదైతుందో ఆ కంటి వెలుగు పరీక్షలు చేయించుకోండి, ఆ కంటి వెలుగు పరీక్ష చేయించుకోండి. నేను చెప్తున్నా, నువ్వు తెలంగాణ రాష్ట్రం ఎక్కడైనా కానీ 24 గంటల విద్యుత్ గిన సరఫరా చేయబడుతుంటే నేను ప్రజా జీవితంలోకి తప్పుకుంటా మీ దండం పెట్టి. అసలు రైతాంగానికి కరెంట్ ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. ఉమ్మడి రాష్ట్రంలో కనీసం నిర్ణీత వేళలుండే, కనీసం నిర్ణీత వేళలుండే. రెండు విడతల్లో 5 గంటలు ఒకసారి, 4 గంటలు ఒకసారి, 9 గంటలు ఇచ్చిన నిర్ణీత వేళలు. రైతుకి ఏదైతుందో ఎప్పుడు కరెంట్ వస్తుంది, ఎప్పుడు పోతుంది, మనకు ఒక విధమైనటువంటి ఒక అవగాహన కలిగి ఉంటుంది. ఇప్పుడు అది లేదు, కరెంట్ ఎప్పుడు వచ్చేది ఎప్పుడు పోయింది అని చెప్పి అంటున్నా. ఏమిరంటే వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నాం కాబట్టి మా విద్యుత్ శాఖ అప్పులు ఊబిలోకి నెట్టబడుతుంది. ఇది ఎడిషనల్ కన్సంప్షన్ డిపాజిట్ అనేది ఏదైతుందో ఇది రాష్ట్ర ప్రభుత్వం తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు, తన అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి కొరకు. ఒక ఇండైరెక్ట్లీ ఏదైతుందో ఎందుకంటే జుట్టు పన్ను ఉండేనా వెనకట, ఎందుకంటే ఔరంగజేబ్ కాలంలో జుట్టు పన్ను వేసారు. ఇప్పుడు కేసీఆర్ ఏదైతుందో కేసీఆర్ పన్ను ఎత్తుండ, ఇది is KCR tax. విధంగా ఔరంగజేబ్ కాలంలో జుట్టు పన్ను వేసిండ్రో ఇంకో కేసీఆర్ ఏదైతుందో విద్యుత్ ఎవడు వాడుకున్నా వాని మీద ఇంకో అదనపు కన్జంప్షన్ డిపాజిట్. ఈ కన్జంప్షన్ డిపాజిట్ కిరాయి ఇంట్లో ఉదాహరణకు నీ కిరాయి ఇంట్లో ఇవాళ ఇంట్లో కిరాయికున్నా కన్జంప్షన్ డిపాజిట్ నేను చెల్లించాల్సి వస్తుంది, కన్జంప్షన్ డిపాజిట్ నేను చెల్లించాల్సి వస్తుంది. రేపు సంవత్సరానికి ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి పోతా. ఈ కన్జంప్షన్ డిపాజిట్ ఏం కావాలి? ఇంటి ఓనర్కి పోతుందా, టెనెంట్కి వస్తుందా? మళ్ళీ వాడు కొత్త ఇంటికి పోతే వాడు కొత్త కట్టాలి అక్కడ. నిజమా అబద్ధమే? ఇలా పట్టణాలలో సగం మంది టెనెంట్సే. ఇక్కడ మన తెలంగాణ మన జగిత్యాల పట్టణం దాదాపు ఒక 10,000 మంది అంటే నిరాశ్రయులు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారే, రెంటెడ్ హౌసెస్ అనుకో, లేకుంటే ఇట్లున్న వాళ్ళు 10,000 ఇల్లు ఉంటాయి, 10,000 కుటుంబాలు ఉంటాయని చెప్పి అంటున్నారు. కన్సంప్షన్ డిపాజిట్ అంటే నువ్వు డిస్కనెక్ట్ చేసుకుంటే నీకు తిరిగిస్తా, అది డిస్కనెక్ట్ అవుతుందా, తిరిగి వస్తుంది? నువ్వు వేసే పన్ను ఎవడి మీద వేస్తున్నావు? నిరుపేద వర్గాలు 50 యూనిట్లు వాడుకుంటూ మీద వేస్తుంది. ఉత్తర తెలంగాణ విద్యుత్ వినియోగదారులు ఏదైతుందో తెలంగాణ బిడ్డలం కాదా అంటూ నేను. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదా? తెలంగాణ రాష్ట్ర సాధనలో మేము భాగస్వాములం కాదా? ఎందుకు ఈ వివక్ష, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి అంటున్నాను. కానీ మేము ఉత్తర తెలంగాణలో దొంగలం మేము, మరి దక్షిణ తెలంగాణ దొర అంటే మన మన తాకులాట అన్నట్టు. ఇదెక్కడ న్యాయమయ్యా? ఏమి ఈ ప్రాంతంలో ఉన్న టీఆర్ఎస్ శాసనసభ్యులు ఏమి కనబడతలేదా అంటున్నాను నేను. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క చట్టసభలకు ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులే కానీ, శాసన మండలి సభ్యులే కానీ, గౌరవ మంత్రివర్గ సభ్యులే, కేటీఆర్ ఎక్కడ ఉండే? ఆయన నార్దర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కదనే. ఆయన సిరిసిల్లకేమో అడిషనల్ కన్సంప్షన్ డిపాజిట్, వాళ్ళ అయ్యా కేసీఆర్ కేమో నో. ఆయన ఎమ్మెల్యే కూడా. ఆయన కేసీఆర్ ఎక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు? గజ్వేల్. గజ్వేల్ లేదు ఇప్పుడు ఇది అదనపు కన్సంప్షన్ డిపాజిట్. ఓన్లీ కరీంనగర్ కేటీఆర్ దగ్గర వసూలు, కేసీఆర్ దగ్గర. అరే ఇది ఎక్కడ న్యాయమే అంటుంది. ఇది అసలు ఎవరు తెలుస్తలేదు ఈ కథ. అందరూ ఏమనుకుంటున్నారంటే అయ్యో అతడు చెప్తున్నట్టు మన దగ్గర చెప్తుండ్రు. మనం కూడా ఇంత అమాయకులం అయిపోయింది. కానీ విద్యుత్ వినియోగదారులు కూడా किसी को पता ही नहीं साहब, किसी को पता ही नहीं क्या हो रहे. నేను మన కరీంనగర్ ఈ అంశం మాట్లాడినట్టు మనం ఎలక్ట్రిసిటీ రెగ్యులేటివ్ కమిటీ చైర్మన్ రంగారావు గారు వారు వచ్చి ఆయన ప్రెస్ పెట్టి అదే ఎస్సీ ఆఫీస్ వీళ్ళు అడిగి మన జీవన్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడింది, ఇది ఓన్లీ ఇక్కడనే చెప్తున్నారు, ఆడ ఎందుకు చేస్తలేరు అని. నిజమే, ఇప్పుడు మేము ఇక్కడ మొదలు పెట్టాం, ఆడ కూడా చేస్తాం తర్వాత అని చెప్పాను.
Trial run.
Trial run ఇది ఎక్స్పెరిమెంటల్ ఇక్కడ చెప్తున్నాడు. ఎక్స్పెరిమెంటల్ గా అంటే మనం అంత పిసోలం అన్నట్టు. ఇక్కడ ఎక్స్పెరిమెంటల్ చేస్తున్నాడు, మనం అంత పిసోలం అన్నట్టు. అసలు బేసిక్ అడిషనల్ కన్సంప్షన్ డిపాజిట్ అనేది ఇది చట్ట విరుద్ధం అని చెప్పి అంటూనే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిటీ చైర్మన్ అనే వాడు ఏదైతే ఉందో నిష్పక్షపాతంగా ఉండాలి, వినియోగదారుల పక్షపాతాలు ఉండాలి. ఇలా ఆయన ఏదైతే వినియోగదారుల పక్షపాతం ఉండవలసిన వాడు ఏదైతే ఉందో, ఇలా కంపెనీ పక్షాన్ని నిలబడి ఏదైతే ఉందో మీరు కట్టాలి, చెల్లింపు చేయకుండా ఎట్లా నడుస్తుంది కంపెనీ?
మరి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎందుకు కడుతున్నాయి నువ్వు దాన్ని? నీకు ఎన్టీపీసీ జనరేషన్ మనకు ఇంకా 2400 మెగావాట్ మనకు వచ్చేది ఉంది, అక్కడ 2400 మెగావాట్ వచ్చేది ఉందని చెప్పి అంటున్నా.